హాయ్ ఫ్రెండ్స్, మా వారు చిన్న ఫంక్షన్కి వెళ్ళారు ఫ్రెండ్స్, ధోతి శర్మనికి. అక్కడ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, దాన్ని రివీల్ చేస్తున్నాను. అక్కడ వెంటనే ఫోటో తీసేసి మా వారు, మా అన్నయ్య గారు వాళ్ళందరూ చక్కగా ఫోటో దిగితే వెంటనే ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇది ఒక బాక్స్ ఇచ్చారు, దాంట్లో స్వీటు, లడ్డు అన్నీ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి బాక్స్ నేను తీద్దాం అనుకుంటున్నా, ఒక్క చేత వీడియో పట్టుకొని ఫోన్ పట్టుకొని రెండో చేత తీయడానికి అవ్వలేదు. దీన్ని నెక్స్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, నెమలి పింఛన్లా వచ్చి ఎంత అందంగా ఉందో ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో చూడండి. దాంట్లో చిన్న ఉయ్యల్లాగా వచ్చి దానికి పసుపు, కుంకుమ, ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చారు ఫ్రెండ్స్. అది ఆకులాగా, ఆకు దానికి చిన్న ఫ్లవరు, తర్వాత పసుపు, కుంకుమ చిన్న చిన్నగా కట్టించారు. చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కుంకుమది, కుంకుమ భరిణ ఫ్రెండ్స్. ఇది చూడటానికి చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, లోపల కూడా చక్కగా ఉంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇది వెండి పళ్ళెంలా ఉంది ఫ్రెండ్స్, కానీ అది వెండిదైతే కాదు, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడటానికి మాత్రం చాలా క్యూట్గా వెండి పళ్ళెంలాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాక్స్లో అయితే కొన్ని ఐటమ్స్ పెట్టారు, అవి మా పిల్లలు తినేసారు ఫ్రెండ్స్. ఇంకా చలివిడొకటి.